మణికొండలో ఒక కొత్త టెంపుల్కి వెళ్తున్నాను. ఇంతవరకు ఎప్పుడు రాలా. ఇది లాంకో హిల్స్లో ఔటర్ రింగ్ రోడ్ వైపు, కోకాపేట వైపు వెళ్ళే పెద్ద ఈ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ఈ ఏరియాలో కొత్త టెంపుల్ ఉంది, అనంత పద్మనాభ స్వామి టెంపుల్. ఒకసారి చూడాలనిపిస్తుంది. అద్రి హిల్స్ శ్రీ అనంత పద్మనాభ స్వామి దేవాలయం. లోపలికి వెళ్ళేసి చూద్దామండి. ఈ గుట్ట మీద ఉంది, బాగా కొండ మీద ఉంది. అంతా ఘాట్ రోడ్డు ఉంది. గుడి కన్స్ట్రక్షన్లో ఉంది, అన్నీ కడుతూ ఉన్నారు. ఆలయానికి కావాల్సిన ధ్వజస్తంభాలు కానీ లేకపోతే పిల్లర్స్ కానీ అవన్నీ ఇక్కడ చెక్కుతూ ఉన్నారు. మన హనుమయ్య కొండ కింద కొండ కింద హనుమయ్య ఉన్నాడు ఎంట్రన్స్లో. ఇదే టెంపుల్ ఇది. చూద్దాం ముందుకెళ్ళి. ఇప్పుడే స్టార్టింగ్లో ఉంది టెంపుల్, కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ఆర్కిటెక్చర్ అద్భుతంగా జరుగుతుంది. ఆలయ నిర్మాణం చాలా బాగుంది, చాలా భారీగా కడుతున్నారు. రేపు స్టార్ట్ అయిన తర్వాత ఎంట్రన్స్ ఇదే అవుతుంది అనుకుంటా.
నో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణోర్నామ శత్రవో వినహితాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణో దేవ సంస్థితం జగదిదం కృష్ణస్య దాసోస్యహం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. జై శ్రీమన్నారాయణ. పద్మనాభ స్వామి వారి క్షేత్రం అండి ఇది. చాలా పూర్వ పూర్వం చాలా పూర్వకాలంలోంచి ఉన్న క్షేత్రం ఇది. ఇది స్వయంభూ క్షేత్రం, ఆ, వేల సంవత్సరాల క్రితం క్షేత్రం అండి.
ఓకే ఓకే, అవునా?
ఆ ఇది క్షేత్రం విశేషత ఏంటంటేనండి, ఇది వైష్ణవ సాంప్రదాయంతో జరుగుతున్న ఆలయం అండి.
ఓకే
దానికి చిహ్నం ఏంటంటే మనకి ఇక్కడ పన్నెండు మంది ఆళ్వార్లను కూడా ఇక్కడ ప్రతిష్ఠించారండి.
ఓకే ఓకే.
అయితే ఈ కాలక్రమంలో ఈ పుష్కర్ల దండయాత్రల్లో వచ్చి స్వామివారిని మరి ఆ, కూడా ఛేదించబోయే సమయంలో మనం చూసుకుంటే ఇక్కడ మీకు ఈ స్వామివార్ల ఆళ్వార్ల విగ్రహాన్ని కూడా శిరచ్ఛేదనం చేశారు.
అయితే ఆ తర్వాత స్వామివారిని కాపాడుకోవడానికి స్వామివారిని ఇలా ఇక్కడ గుహలో ఏర్పాటు చేశారు. మన మెయిన్ పంతులు గారు అంటారు, ఆయన ఉన్నప్పుడు చూసి ఇక్కడ ఏంటంటేనండి, ఇక్కడ విశేషం ఏంటంటే ఏంటంటే ఇక్కడ స్వామివారు స్వయంభువుగా ఉన్నారండి. స్వామి నాభికమలం నుంచి పంచముఖ బ్రహ్మ, తర్వాత చతుర్ముఖ బ్రహ్మ, తర్వాత స్వామివారిని సేవిస్తున్న శ్రీదేవి భూదేవి అమ్మవార్లు కూడా ఇక్కడ దర్శనమిస్తారండి. ప్రతి శుక్రవారం కూడా ఇక్కడ విశేషంగా అభిషేకం ఉంటుంది. ఆ రోజంతా కూడా మనకి ఆ నిజరూప దర్శనం ఉంటుందండి.
ఓకే
ఇక్కడ ఇది విశేషం ఏంటంటే ఈ స్వామివారితో పాటుగా ఇక్కడ దశ దశావతార మూర్తులు కూడా ఆ శిల మీద స్వామివారితో పాటు వేంచేసి ఉంటారు. ఇక్కడ మనం చూసుకుంటే ఈ కొండ మీద దశావతారాలు మీకు డైరెక్ట్ గా కూడా కనపడుతూ ఉంటాయి. ఇటువైపు చూస్తే ఇక్కడ మీకు మత్స్యావతారం కనపడుతూ ఉంటుందండి. తర్వాత ఇటు కొంచెం ముందుకు పోయి అటు పక్క నుంచి చూస్తే ఆ కూర్మావతారం కనపడుతుంది.
ఓకే.
మీరు ఇక్కడ చూసుకుంటే ఇది ఒక మఖరి అంటే ముసలిలాగా, ముసలి తల్లాగా కనపడుతూ ఉంటుందండి. అంటే గజేంద్ర మోక్షంలో ఉన్న ముసలి లాగా ఇక్కడ కనపడుతుంది.
అవునవును
మీరు ఇలా కొంచెం ముందుకు పోయి చూసుకుంటే అక్కడ ఏనుగు పృష్ఠ భాగం, అంటే ఏనుగు కూర్చుంటే వెనక నుంచి ఎలా ఉంటుందో అక్కడ ఏనుగు కనపడుతూ ఉంటుందండి. తర్వాత ఈ కొండంతా కూడా ఒక ఆదిశేషుని రూపంలో ఉంటుందండి. ఈ స్వామివారిని కాపాడుకోవడానికి ఈ గుహలో పెట్టేశారండి అప్పుడు ఆ రోజుల్లో. ఆ తర్వాత కొంతకాలానికి ధూపదీప నైవేద్యాలు ఏమీ లేకుండా ఉండేవి.
అవునా?
తర్వాత ఈ పుప్పాలు కూడా కాలు అర్చనలు చేసుకుంటూ ఉండేవారండి. ఒక పది పదిహేను సంవత్సరాల క్రితం చిన్నజీయర్ స్వామి వారు వచ్చి స్వామివారి కరకమలములతో ఇక్కడ మళ్ళీ పునఃప్రతిష్ఠ చేశారు.
అంటే ఎప్పటి నుంచి పూజలు జరుగుతున్నాయి స్వామి?
ఇక్కడ నుంచి ఒక సుమారుగా ఒక పది పది పన్నెండు నుంచి పదిహేను సంవత్సరాల క్రితం నుంచి మళ్ళీ జరుగుతూ ఉన్నాయండి.
పదిహేను సంవత్సరాల నుంచి ఉంది.
ఆ మళ్ళీ జరుగుతూ ఉన్నాయండి.
ఓకే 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 ఓకే
ఆ పది పది సంవత్సరాల పైన సుమారుగా ఆ మళ్ళీ అప్పటి నుంచి కూడా నిత్య అర్చనలు జరుగుతూ ఉంటాయి.
అవునా? ఓకే ఓకే. ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి.
ఆ ఇక్కడ విశేషంగా ఏంటంటేనండి, ధనుర్మాస ఉత్సవాలు బాగా జరుగుతూ ఉంటాయి. ప్రతిరోజు కూడా ఉదయం ఐదు గంటలకి సేవాకాలం ఉంటుంది. కూడారై ఉత్సవం, మళ్ళీ ఆ, వైకుంఠ ఏకాదశి విశేషంగా జరుగుతుంది. నాడు ఇక్కడ అనంత చతుర్దశి ఆ, ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి రెండు రోజులు. ప్రతి పౌర్ణమికి కూడా ఇక్కడ గోశాల ఉందండి. ఆ గోశాలలో ఆ, సుదర్శన నారసింహ హవనం జరుగుతూ ఉంటుంది.
చెప్పేది ఏంటంటే, అయ్యవారు చెప్పేది ఏంటంటే, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క రాయి ఒకటి మన వెంకటేశ్వర స్వామి యొక్క అవతారాలు, అంటే కూర్మ అవతారం కానీ మత్స్య అవతారం కానీ, ఇలాగా ఈ ఎదురుగా కనిపిస్తున్న పెద్దది ఏదైతే ఉందో అది క్రొకడైల్, అంటే మనకి ముసలి ముసలి యొక్క తలతో సూచిస్తున్నారన్నమాట ఇక్కడ. సో అలాగా ఒక్కొక్క రాయి, ఒక్కొక్క పెద్ద స్టోను, ఒక్కొక్క వాహనం లాగా ఒక్కొక్క అవతారం యొక్క స్వరూపంలా చూపిస్తున్నారు. సో భవిష్యత్తులో కంపల్సరీగా ఇది చాలా పెద్ద పుణ్యక్షేత్రంగా మారనుంది, అది మాత్రం అందిట్లో సందేహమే లేదు. ఇవన్నీ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నాయి. చాలా పెద్ద పుణ్యక్షేత్రం, చాలా పెద్దదండి, చాలా పెద్ద టెంపుల్ ఇది.
చూసిన ఈ పద్మనాభ స్వామి టెంపుల్ ఇంకో ఎంట్రన్స్ ఇది. శ్రీ దేవి భూదేవి సమేత అనంత పద్మనాభ స్వామి దేవస్థానం. దర్శనం చేసుకున్న స్వామి ఇలాగే ఉన్నాడు. ఇది స్వయంభూ. ఎంత మనకు ఇంతకు ముందు పూజారి గారు చెప్పినట్టుగానే సేమ్ ఇదే విగ్రహం లోపల కూడా ఉంది. వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని అప్డేట్ వీడియోస్ కోసం stay tune with B J B world.